ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని నేను మరీ మరీ నేను అన్ని చేస్తున్నాను. చేసినవన్నీ చూసి నాకు లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి అని మరీ మరీ నేను అడుగుతున్నాను. పెద్దమ్మను కదా, పెద్ద వయసు కదా, ఈ వయసు వాళ్ళు చేయడమే కష్టం. కానీ నేను నా నాకు ఓపిక భగవంతుడు ఇచ్చాడు, నేను చేస్తున్నాను. నన్ను నా ఓపికను బట్టి అయినా కానీ మీరు నాకు లైక్లు ఇవ్వాలి, నాకు సపోర్ట్గా రావాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నా వీడియోలు చూడాలి, నన్ను ఎక్కడికో తీసుకెళ్ళి వెయ్యాలని. ఇవి ఏంటంటే అమ్మా, ఆరోగ్యంగా మనం ఆరోగ్యంగా ఉండడానికి అంటే ఏంటి ఆరోగ్యం అని అంటే చెప్తాను. మనకు ఒకవేళ బయటికి వెళ్ళి ఎక్కడైనా తినేసి వచ్చామనుకో, పొల్లటి తేనుపులు రావడం, కడుపులో లా అయిపోవడము. మనం ఇంట్లోనే ఏమైనా చికెన్ బట్టగా తింటే పుల్లటి తేనుపులు రావడం, కొద్ది బిర్యానీ తింటే పుల్లగా తేనుపులు రావడం, సరిగ్గా దొడ్లోకి రాకపోవడం, సరిగ్గా విరోచనం హ్యాపీగా అవ్వకోకుండా ఉండడము, యాసిడ్ ప్రాబ్లము, గ్యాస్ ప్రాబ్లము, ఎన్నో ఒకటి నేను చెప్పలేను. ఎన్ని ప్రాబ్లాలు ఉన్నాయో అన్ని ప్రాబ్లాలు తీర్చడానికి చిట్టి కరక్కాయలు, చిట్టి చిట్టి కరక్కాయలు, కరక్కాయలు వేరు, చిట్టి కరక్కాయలు వేరు. అర్థమైందమ్మా? కరక్కాయలు కావాలంటే ఆ రూపాయిని కరక్కాయలు చూపిస్తాను నీకు. ఇదమ్మా ఇవి కరక్కాయలు అంటే నా వయసు వాళ్ళకి, పెద్దవాళ్ళకి, కొంచెం తెలిసిన వాళ్ళకి తెలుసుద్ది. ఇప్పుడు కొత్త కొత్తగా ఉన్న పిల్లలకి తెలియదు, ఇదే కరక్కాయలు అంటుంది పెద్దమ్మ, అవి లాగు ఉంటాయి, ఇలా ఉన్నాయి అనుకుంటారు. అందుకని చెప్తున్నాను. ఇగో చూడండి ఒకసారి, మీరు రెండు ఒక దగ్గరే పెట్టాను, ఇదిగో చూడండి ఒకసారి. ఇది ఈ చిట్టి కరక్కాయలు. ఈ చిట్టి కరక్కాయలతో మనం ఏం చేసుకోవాలంటే నేను చూపిస్తాను రండి. ఇప్పుడు ఇదిగోండమ్మా, మంచి ఆమదం మాత్రం తెచ్చేసుకోండి. ఆమదం మంచిది ఉంటుంది. చూడండి ఒకసారి ఎంత బాగుందో. అది సూపర్ మార్కెట్లో దొరుకుతుందమ్మా ఈ ఆమదం, చాలా చాలా బాగుంటుంది. రెండు వంద గ్రాములు కానీ మీరు తెచ్చుకుంటేలాగా ఉంటే రెండు స్పూన్లు ఆమదం వేయాలన్నమాట. ఆమదం. ఇప్పుడు ఈ చిట్టి కరకాయలు ఇలాంటి బాండి ఒకటి పెట్టుకొని, బాండి పొయ్యి మీద పెట్టుకొని ఆమదం వేసుకున్న తర్వాత ఈ చిట్టి కరకాయలు ఇందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. చూడండి, ఇలా వేపుతూ ఉంటే ఇవి ఉబ్బుతాయమ్మా. ఒకసారి చూడండి, నేను పెట్టాను, మంట పెట్టాను, వేపుతున్నాను, దగ్గరే ఉన్నాను. మీరు కూడా వేపుకొని దగ్గర ఉండాలి. మీకు గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, యాసిడ్ ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి పులితేనుపులు వచ్చినా, కడుపుబ్బరంగా ఉన్నా, తిని దొరక్కపోయినా, ఎటుదేంటిదైనా సరే తగ్గిపోతుంది మీకు. కాబట్టి నేను చెప్పింది మీరు చెయ్యాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇలా ఉబ్బుతాయి కదమ్మా, ఇలా ఉబ్బినప్పుడు మనం ప్లేట్లోకి వీటిని తీసేసుకోవాలి. నేను తీస్తున్నాను చూడండి, ఇలా తీసేసుకోండి.
ఇవి చల్లార పెట్టుకోవాలమ్మా, చల్లారాలి, కొంచెం చల్లార పెట్టుకుందాము. గణమ్మా చూడండి, కొన్ని కొన్ని చల్లారినవన్నీ వేసి దంచుతున్నాను. కొద్ది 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 దంచుతున్నాను చూడండి, అలా దంచుతున్నాను. ఇలాగ రోట్లో వేసుకొని దంచుకోవాలి. కాయలన్నీ కలిసి మెత్తటి పొడి అయిపోతుంది, చూస్తున్నారా? చూడండి ఒకసారి మీరే చూడండి. వేసానా అన్ని కాయలు మెత్త పొడి అయిపోయింది. ఇలాగ అన్ని కాయలు వేసుకొని మెత్త పొడి చేసుకోవాలి. మెత్త పొడి గంధంలాగా మెత్తగా పొడి చేసుకోవాలి. కంగారు పడవద్దు, శుభ్రంగా ఇది మన కడుపుకు తినేది నీట్గా చేసుకుంటే బాగుంటుంది. అందుకని నేను చెప్తున్నాను. అమ్మా మెత్తగా మెత్తగా ఈ మెత్తగా నలిగిపోతాయి కూడా. నేను చెప్పినట్టు మీరు చేస్తే మెత్తగా నలిగిపోతాయి. మీ పెద్దగా ఉంటుంది కదా ఇప్పుడు బండలు, రోకల బండలు పెద్దది, అదైతే ఇంకా బాగా నలిగిపోద్ది. ఇది రాయ, చిన్న రాయ అయినా దానికి ముక్కలకు సరిపోయినట్టు సరిపోయింది, చక్క మెత్తగా నలిగిపోయింది, సూపర్గా ఉంది. మీకు ఓపికగా లేకపోతే ఉంటే ముక్కలు చేసుకోండి. ముక్కలు చేసుకుని ఏదైనా కానీ ఆనదంలో ఏగిన తర్వాత మీరు ఏదైనా చేసుకోవాలి, ముందు చేయకూడదు. ఆనలో ఏగపోయేలా ఉంటే ఇదవు పొంగుతాయి, ఏగి పొంగుతాయి అనమాట. అది నేను చెప్పేది. మిర్చి అంటే దంచలేకపోతే మిర్చీలు వేసుకోమంటావా అంటే దీనంత అందం దంచినంత అందం రాదు. అందుకని ఆ మిర్చీలు కంటేసి వంద గ్రాములే కదా పాడైపోయి ఇది అవుతాయి అనమాట. మీ ఇష్టం అమ్మ, మిర్చీలు వేసుకోవాలనుకుంటే వేసుకోండి, చిన్న మిర్చి కానీ ఏమైనా ఉంటే ఇలా ఉంటే వేసుకోండి, మీ ఇష్టం. ఇప్పుడు నేను
అంటే దంచాల దంచాలి కదా, ఇప్పుడు నీలా పెద్దోళ్ళు ఉండాలి, మేమైతే దంచలేం కదా.
ఉండబట్టి ఇంత మెత్తగా అయ్యింది అనమాట. ఇప్పుడు లేకపోతే అవుద్దా చెప్పు. ఇప్పుడు
అందుకే మాలాంటి వాళ్ళ కోసం కూడా ఒక మిక్సీ అంటే చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ వేసుకోవచ్చండి. మనలాంటి వాళ్ళం ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి వాళ్ళకు ఓపిక ఉంటే దంచుతారు, మనకైతే అంత సీన్ లేదు.
మా పిల్ల దంచదండో, ఎప్పుడు దంచదు,
నేను దంచనండి, ఎందుకంటే కొంచెం దంచేసరికి చేతులు నొప్పులు వచ్చేస్తాయి.
నేను మాత్రం దంచుతానమ్మా. మరి
గాజు సీసాలో నిల్వ చేసుకోవాలమ్మా.
గాజు సీసాలోనే పెట్టుకోవాలి. పెట్టుకొని నేను పైకి లేచి చెప్తాను, దీనికి ఇది ఎలా తినాలో నేను చెప్తాను. ముందు ఇది ఎత్తాలి కదా, ఎత్తకపోతే మళ్ళీ అంతా గాలి ప్యాన గట్ట తగిలినా గాలి గట్ట తగిలినా ఎగిరిపోద్ది. వంద గ్రాములు ఇది, ఎక్కువ కూడా కాదు, వంద గ్రాములు ఇవి. ఒక్క రవ్వ కూడా కింద పడకుండా జాగ్రత్తగా దంచుకోవాలి. వంద గ్రాములు దంచేటప్పటికే అరగంట టైం పట్టిందనమాట. అంత జాగ్రత్తగా ఉంటే కానీ అరగంట టైంలో అవ్వు. ఇవి గోరువెచ్చని నీళ్ళమ్మా, ఇవి వేడి నీళ్ళు. ఒకసారి చూడండి. మీరేం చేయాలంటే సాయంత్రం పూట భోజనం అయిపోయిన తర్వాత పడుకుండే ముందు పడుకుండే ముందు ఏం చేయాలంటే, ఇదిగో ఎంత తీసాను స్పూన్లో, స్పూన్ అంతా ఉండిపోయింది, స్పూన్ చివర అనమాట. అది ఎంత ఎంత ఉంటుంది చిట్టుకుడు, ఎక్కువ ఏం కాదు. చూడండి జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా వేసుకోవాలి. మీరు వేసుకున్న తర్వాత ఆ గోరువెచ్చని నీళ్ళు తాగాలి. అర్థమైందా? ప్రతి రోజుని నైటే పడుకుండే ముందే తాగాలి గోరువెచ్చని నీళ్ళు. ఇలా వేసుకోవాలి.